Friends, welcome to ismartjodivlogs. చాలా రోజుల తర్వాత మీ ముందుకు చాలా రోజుల తర్వాత వచ్చిన ఈరోజు అయితే మనం పొయ్యి మీద బాండి పెట్టేసుకున్నాం అనమాట. ఇందులోకి చికెన్ అయితే చేస్తున్నాను అనమాట. మంచి చికెన్ చేస్తున్నా, 1 కిలో చికెన్. దీన్ని ముందుగా మనము కొత్తగా ఆవాల నూనెతోనైతే చేస్తున్నాం. ఎందుకంటే నార్త్ ఇండియాలో మొత్తం యాక్చువల్లీ చికెన్ నాన్ వెజ్లు ఏం చేసినా కూడా ఆవాల నూనె అయితే వేయాలంట. తెలియక మనం రిఫైండ్ ఆయిల్ వేస్తాము, రిఫైండ్ ఆయిల్ వేయొద్దంట. చాలా మట్టుకు చాలా వీడియోస్ చూసినాను, నార్త్ ఇండియా మొత్తం ఆవాల నూనెతోనే వాడతారు. సస్రోంకి తేల్ అంటారు దీన్ని, దీంతోటే వాడతారు అనమాట. ఎందుకంటే ఇది హెల్దీ ఉంటుంది, దీనిలో ఎటువంటి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏమి ఉండవు అనమాట. ఇంకోటి ఏంటంటే బయట రిఫైండ్ ఆయిల్స్ ఏం కలపరు, ఓన్లీ న్యాచురల్ ఆవాల నూనె కాబట్టి మనం ఇది వాడుకోవడం వల్ల చాలా మంచిది అనమాట. అందుకనేసి ఇదే వాడుతున్నాను నేను. చాలా చాలా మందిని అడిగి తెలుసుకున్నాను కాబట్టి మార్వాడి వాళ్ళు చాలా మటుకు 80% ఇదే ఆయిల్ తింటారంట. దానివల్ల గుండెకి సంబంధించిన వ్యాధులు ఎటువంటివి దగ్గర రావంట అని చెప్పిర్రు. అందుకని నేను వాడుతున్నా. ఓకేనా? కొద్దిగా అయితే సరిపోతుంది, దీన్ని ఎక్కువ కూడా అవసరం లేదు, క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత దీనిలో ఉల్లిపాయలు, జీలకర్ర ఇవి వేద్దాం. నూనె అయితే వేడైపోయింది. ఇప్పుడు దీనిలో తేజ్పత్తా వేసుకుందాము. తర్వాత జీలకర్ర, దాల్చిన చెక్క, ఈ లవంగం పుల్లలు 2, ఎక్కువ కూడా అవసరం లేదు, కొద్ది కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే ఇవి వేసేద్దాం, ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు పెద్దగానే కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు చేసుకోకుండా పెద్ద పెద్ద ఉల్లిగడ్డలే కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేగేదాకా ఆగుదాము. ఉల్లిగడ్డలు బాగా వేగాలన్నమాట, బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఆగాలన్నమాట. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చితే ఏంటంటే దాని గ్రేవీ కంసిస్టెన్సీ అనేది జర చిక్కగా వస్తుంది అనమాట. ఇట్లనే దీని మీద వేసేస్తే అది ఉల్లిగడ్డ సరిగా బాయిల్ కాకుండా గ్రేవీ అనేది కరెక్ట్ సెట్ కాదనమాట. ఓకేనా? ఇంకా ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకునేటోళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్నవి ఒక 4 ఉల్లిగడ్డలు వేసినాను, పెద్ద అయితే ఒక 2 సరిపోతాయి అనమాట. పెద్ద పెద్ద ఈ సైజు మన దగ్గర ఈ సైజు ఉన్నాయన్నమాట. ఈ సైజు అయితే 4 వేసినాను, పెద్ద అయితే రెండు మస్తు అయిపోతాయి.
ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఏగినాయి అనమాట. ఇప్పుడు మనము పసుపు, కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు ఈ నాలుగింట్లో వాటర్ కలిపేసి ఈ వాటర్ని మనం ఇందులో వేసుకుందామంట. ఫస్టే చెప్తున్నాను, ఇది నార్త్ ఇండియన్ స్టైల్ అనమాట, మన స్టైల్ కాదు. రాజస్థానీ జోధ్పూర్ రాజస్థానీ సైడు ఇట్లా చేస్తారనమాట, దాని స్టైల్ చేస్తున్నాను నేను. ఓకేనా? ఇప్పుడు దీనిలో వాటర్ కలుపుకుందాం. ఇప్పుడు ఇదైతే ఏదైతే ఉందో ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఈ ఆనియన్స్లో ఇది వేసేసుకుందాం. ఓకే, ఇందులో అయితే ఇప్పుడు వాటర్ అవన్నీ వేసినాను కదా. ముందుగా ఫ్రెష్గా అయితే కడుక్కొని పెట్టుకోవాలన్నమాట చికెన్ ఇట్లా. ఓకేనా? ఇప్పుడు ఏదైతే అవుతుందో దీన్ని మినిమం టు మినిమం ఒక 15 మినిట్స్ ఇట్లా మూసేసి మూసేసి పెట్టాలి. ఓకేనా? గ్యాప్ లేకుండా వేయాలి ఇది. ఓకే, పర్ఫెక్ట్గా మూసేసి పెట్టాలి. 15 మినిట్స్ తర్వాత ఇది చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరికి అయిందనమాట. ఇప్పుడు దీనిలో మనం ఏదైతే ఉందో చికెన్ అది వేసేసుకోవాలి. దానికి ముందు మనకు నచ్చిన గరం మసాలా ఏదైతే ఉందో మీకు నచ్చిన గరం మసాలా తెచ్చేసుకొని దాన్ని వేసేసుకోండి. వేసి ఒక 2 మినిట్స్ ఇట్లా బాయిల్ అయిన తర్వాత దీనిలో చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే వేయాలి.
అందులో చికెన్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం అనమాట. ఇది ఒక కనీసం ఒక 25 to 30 minutes దీనిలో ఇట్లనే బాయిల్ కావాలన్నమాట. దాని తర్వాత మూత తెరుచుకుందాము. ఇది బాయిల్ అయిన తర్వాత మనము ఎట్లుంటుందో చూద్దాం అనమాట. పర్ఫెక్ట్ మనకు దేశీ అంటే ఇది దేశీ చికెన్ అంటే దేశీ స్టైల్ చికెన్ అనమాట. చికెన్ మాత్రం ఫారం కోడే, దేశీ స్టైల్ చికెన్. ఇది వచ్చేసి మనకు మన నార్త్ ఇండియా, రాజస్థాను ప్లస్ ఇంకా అక్కడ మన పంజాబ్, రాజస్థాన్ అటు సైడ్ తినేది అనమాట. ఓపెన్ చేసి చాలాసేపు అవుతుంది, పవర్ అయితే పోయింది. మినిమం ఒక 20 మినిట్స్ అవుతుంది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని. అమ్మా వా, చూస్తే టెంప్టింగ్ ఉంది కానీ చూసారు కదా, చూస్తుంటే టెంప్టింగ్ ఉంది. ఇంకా కొద్దిగా గ్రేవీ అయితే తగ్గింది, మనం కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఇందులో వాటర్ అయితే అప్పుడు యాడ్ చేయలేదు, కొద్దిగా యాడ్ చేసిన వాటరే దీంతో యాక్చువల్లీ చికెన్లో ఉంటాయి కాబట్టి నేను యాడ్ చేయలేదు అనమాట. అందుకనేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను. చేసి మళ్ళీ కొద్దిసేపు బాయిల్ అయితే చేస్తాను. ఇంకా కొద్దిగా బాయిల్డ్ అయితే మంచి కన్సిస్టెన్సీ అయితే వస్తుంది అనమాట నాకు తెలిసి. అయితే ఇప్పుడైతే బాగానే ఉంది పర్ఫెక్ట్గా. అంటే వాళ్ళు చేసినట్టయితే నేను ట్రై చేసిన కానీ నాకు రాలేదనిపిస్తుంది, కానీ ట్రై చేద్దాం, ఓకేనా. ఇప్పుడైతే మనం పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం అనమాట దీనిలో. ఎందుకంటే ఈ టైంలోనే వేయాలని చెప్పేసి చూసినాను అనమాట, విన్నాను. అందుకనేసి మొత్తం ఉడుకుతుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. ఫస్టే మనమైతే ఫస్టే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసిన తర్వాతనే చికెన్ వేస్తాం అనమాట. వాళ్ళు అట్లా కాదు, ఉడుకుతుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. Welcome back. ఇప్పుడైతే మన పర్ఫెక్ట్ చికెన్, ఇంకా మంట అయితే బంద్ చేయలేదు. పర్ఫెక్ట్ చికెన్ అయితే అవుతుంది అని ఆశిస్తున్నాను. ఇప్పుడు దాకా జరంత పోయి న్యూస్ చూసిన, ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని న్యూస్ చూస్తుంటే ఈ మూత అయితే తీద్దాం. ఏ వచ్చింది, సేమ్ పర్ఫెక్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది. వావ్, స్టవ్ చిన్నగా చేసుకున్నాం. వాహ్, సూపర్ వచ్చింది.
జోధ్పూర్, జైపూర్, రాజస్థానీ అట్లాంటి స్టైల్ చికెన్ అనమాట. వాళ్ళు చేసే విధంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనిలో మనం మంచిగా ఫ్రెష్ కడుగున్నటువంటి కొత్తిమీర అయితే వేసేసుకుందాం. పర్ఫెక్ట్ స్టైల్ చికెన్ ఇది. ఆహా, అనుకున్నా ఇట్లా వస్తుందో రాదో అని, కాకపోతే కొద్దిగా ఎక్కువ సేపు మంట పెట్టేసి వదిలేసేయాలి. సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. Wow, perfect Jodhpur style chicken అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, వావ్, ఎంతో రుచి ఉంటుంది. నాకు తెలిసి టేస్ట్ అయితే అదిరిపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ మసాలాలు గిసాలాలు ఏమి యాడ్ చేయలేదు. కొద్దిగా ధనియాల పొడి అయితే యాడ్ చేసిన, తర్వాత చికెన్ మసాలా కొద్దిగా వేసిన అనమాట, ఎక్కువ వేయలేదు. మనకు నచ్చినంత వేసుకోవాలి, నచ్చిన చికెన్ మసాలా వేసుకోండి. ఓకే, వావ్, చూడొచ్చు. అందరం కలిసి కూర్చొని మంచిగా జోధ్పూర్ స్టైల్ చికెన్, పక్కకు పాలకూర పప్పు రెండు కలుపుకొని తింటున్నాం అనమాట. ఇక మా తమ్ముడు పాలకూర పప్పు వేసుకొని ఆల్రెడీ తింటుండు. దానిలో జోధ్పూర్ చికెన్ స్టైల్ తినేసి టేస్ట్ చేసి చెప్తాడు అనమాట. ఓకేనా? చికెన్ అయితే ఇందులో వేసేస్తున్నా. కొద్దిగా సౌండ్ బంద్ చేసి అది టీవీది.
అన్నీ ఉంది పక్కన. తాళాలి అమ్మా, ఏమి మా తాళేవి?
ఎట్లుంది అత్త?
అందులో ఎన్ని ఉన్నాయి తలలు?
అందులో తిని చూడాలని బాగానే ఉంది.
తిన్నాక చెప్పు ఎట్లుందో.
పప్పు నమ్మ దోమలు పడతాయి.
ఇప్పుడు ఏం పడదు.
ఎట్లుంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? సూపరా?
సూపర్.
చెప్పమ్మా.
కొద్దిగా కూడా.
నా కొడుకు ఆవాల నూనె పోసి మంచిగా చికెను ఫ్రై చేసిండు, మంచిగా ఉంది.
ఓకే.
తిని.
మీరు చేసుకోండి, చేసుకొని తిని చూడండి, మంచిగా ఉంది. ఆవాల నూనె పోసి చేస్తే మంచిగా ఉంది, ఫ్రై మంచిగా చేసిండు,
టేస్ట్ కొడుతుంది.
బాగుంది, మంచిగా చేస్తుంది.
మీకు నచ్చితే లైకులు కొట్టండి,
నచ్చకుంటే.
వీడియో చూడండి, లైకులు కొట్టండి.
సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కండి. కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ నొక్కి ఆల్లో పెట్టేసుకోండి. Thank you, thank you, thank you. ఓకేనా?
మంచిగా ఉందండి, మంచిగా ఉంది ఆవాల చికెను, మంచిగా ఉంది.
బాయ్. ఆవాల చికెన్ కాదే, ఆవాల నూనె.
ఆవాల నూనె చికెన్ మంచిగా ఉంది, బాగుంది. మీరు వండుకొని తిని చూడండి.
ఇది చూడు అత్త.
తినాలి అనుకున్నా, తింటున్నా. ఇంకా తినాలని.